Hey, what's up guys, welcome back to my channel. Welcome back to another new video. So guys, చాలా రోజుల నుండి అనుకున్నా నేనైతే శ్రీవారి దర్శనం చేసుకోవాలని. సో గైస్, సడన్ గా అయితే నిన్న నైట్ అయితే మేమైతే హైదరాబాద్ నుంచి బస్ వేసుకొని అయితే వచ్చేసినాం. ఇప్పుడు ప్రెసెంట్ అయితే మనం అయితే అలిపిరిలో ఉన్నాం. సో అలిపిరి నుండి కాలినడకతో వెళ్ళాలని అనుకున్నాం. సో ఇంకేం late, let's start our video. So guys, final గా అయితే మనం అయితే ఇప్పుడైతే అలిపిరి మార్గంలో అయితే స్టార్ట్ అయినాం. 600 స్టెప్స్ కే మా బాయ్స్ అయితే అప్పటికే అలసిపోయారు. వాళ్ళంట ఫస్ట్ టైం అంటే అలిపిరి మార్గంలో అనేది రావడం. సో గైస్, మీరు కనుక తిరుపతి వచ్చి ఉంటే అండ్ అలిపిరి మార్గంలో నడిచి ఉంటే కామెంట్ అయితే చేయండి కామెంట్ సెక్షన్ లో. సో గైస్, అలిపిరి మార్గంలో ఈ యొక్క యానిమల్ అయితే నాకైతే కనబడింది. సో ఈ యానిమల్ నేమ్ అయితే నాకైతే తెలుస్తలే, మీకు తెలిసి ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ అయితే చేయండి. సో నేనైతే ఈ యానిమల్ అయితే చూడడం ఫైనల్ గా గాలిగోపురం దగ్గరకు అయితే రీచ్ అయినాం. మా బాయ్స్ అయితే ఇంకా ఇక్కడైతే అలసిపోయారు. గాలిగోపురం రాగానే tirumalaకు వచ్చేసారు అనుకోరు. అప్పుడే మా వాళ్ళు అయితే మజ్జిగ తాగుతారు ఎనర్జీ డ్రింక్ కోసం.
హలో గాయ్స్, ఇప్పుడే ఫోన్ దొరికింది ఈడ.
సో గాయ్స్, అలిపిరి నుండి గాలిగోపురం దాకా ఫైనల్ గా అయితే రీచ్ అయినాం. ఇంకా హనుమాన్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. సో మా వాళ్ళు ఇప్పటికే అలసిపోయారు. అండ్ పెద్ద స్టంట్ ఏమైందంటే బ్యాగే మర్చిపోయి వచ్చారు. ఆ బ్యాగ్ మళ్ళీ దొరకలేదు మాకు. సో గైస్, మనం ఫైనల్ గా అయితే ఇప్పుడైతే హనుమంతుని స్టాచ్యూ దగ్గర అయితే రీచ్ అయినాం. ఇంకోటి ఏంటంటే మోకాళ్ళ పర్వతం రీచ్ అయితే ఫైనల్ గా tirumalaకి అయితే వెళ్ళిపోతాం. మా అంటే ఇంకా 6 కిలోమీటర్స్ ఉంటది. ఓం నమో వెంకటేశాయ, జై బజరంగ్ బలి. సో గైస్, అలిపిరి మార్గంలో అయితే ఈ వ్యూ అనేది అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. సో మీరు కనుక ఈ వ్యూ చూసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో గైస్, మేమైతే ఫైనల్గా మోకాల పర్వతం అయితే వచ్చేసినాం. సో మా వాళ్ళు అయితే ఇప్పుడే చాలా అంటే చాలా అలసిపోయారు, వాళ్ళతో అయితేలే అంట. సో మోకాల పర్వతంలో మోకాళ్ళతో నేనైతే 10 స్టెప్స్ అయినా మోకాళ్ళ మీద ఎక్కాలని నేనైతే అనుకున్నా, కానీ నా వల్ల అయితే కాలే. ఇప్పుడే చాలా అంటే చాలా అయితే అలసి.
సో గైస్, ఫైనల్గా అయితే మేమైతే అలిపిరి స్టెప్స్ అయితే కంప్లీటెడ్, 3550 స్టెప్స్ అయితే కంప్లీట్ అయితే చేసాం. సో ఇప్పుడైతే మేమైతే tirumalaలో ఉన్నాం. సో ఇక్కడ లగేజ్ సెంటర్లో అయితే ఉన్నాం. సో ఇక్కడ బ్యాగ్స్ అయితే డెలివరీ తీసుకుని అయితే మనమైతే కొంచెం అయితే మాడిఫై కావాలి. సో మాడిఫై అయినాక ఇక వీడియో అయితే చూపిస్తా. సో దర్శనంలో అయితే వీడియో అయితే చూపిస్తాను నేను మొత్తం అయితే. సో గైస్, ఇప్పుడైతే మేమైతే దర్శనానికి అయితే బయలుదేరుతున్నాం. సో దర్శనంలో ఫోన్ ఎక్కడ దాకా అలో ఉంటే అక్కడ దాకా అయితే నేనైతే వీడియోలో అయితే మీకు అయితే చూపిస్తాను. సో ఫైనల్గా అయితే మేమైతే రెడీ అయినాం, దర్శనానికి అయితే వెళ్తున్నాం. దర్శనానికి వెళ్లే ముందు అయితే మేమైతే అన్నప్రసాదం సెంటర్కి అయితే వెళ్తున్నాం. ఎందుకంటే మేము ఇప్పటికైతే చాలా అయితే చాలా అలసిపోయాం. సో దర్శనానికి వెళ్లే ముందు అయితే ఏదో ఒకటి లంచ్ చేసుకొని అయితే పోవాలి. దర్శనం ఎన్ని గంటలు అవుతుందో మనకు బి తెలియదు, చాలా క్రౌడ్ ఉంది అన్నారు. సో గైస్, ఇదైతే అన్నప్రసాదం సెంటర్. సో గైస్, ఫైనల్గా అయితే మేమైతే ఇప్పుడైతే క్యూ లైన్లో అయితే ఉన్నాం. మా దర్శనం అయితే ఫ్రీ దర్శనం. సో సర్వదర్శనం అలిపిరి మార్గంలో వచ్చినందుకు. సో గైస్, ఇప్పుడైతే మేమైతే కోటలో అయితే వెళ్తున్నాం. సో ఇక్కడైతే మేము బ్యాక్ సైడ్ మన లగేజ్, ఫోన్స్ ఏమైనా ఉన్నా కానీ ఇక్కడైతే డిపాజిట్ చేసి అయితే వెళ్ళాలి. సో దర్శనం అయిపోయిన తర్వాత నేనైతే మళ్ళీ కలుస్తా. సో గైస్, సక్సెస్ఫుల్లీ దర్శనం అయితే అయిపోయింది 6 అవర్స్లో. సో మా అదృష్టం ఏందో కానీ మాకైతే ఫ్రీ దర్శనం అయితే 6 అవర్స్లో అయింది. ఫుల్ క్రౌడ్ అయితే ఉండే, కానీ మాదైతే దర్శనం అయితే జల్దీ అయింది. సో ఇంకేమైనా ఉంటే మార్నింగ్ అయితే చూపిస్తాను. గైస్, పొద్దు పొద్దున tirumalaలో అయితే మనోళ్ళు అయితే రోడ్డు మీద వెళ్ళేటోళ్ళ మీద అయితే స్టంటులు అయితే చేస్తుర్రు. టైం పాస్ అంట వాళ్ళకి. ఇక వాళ్ళు సీరియస్ తీసుకుంటే ఇలా పని అవుతుంది. సో గైస్, శ్రీవారి దర్శనం అయితే కంప్లీటెడ్. ఇంకా ఇక్కడ తిరగాల్సిన టెంపుల్స్ అయితే చాలా ఉన్నాయి. నేనైతే వీడియోలో అయితే శ్రీవారి పాదాలే రివీల్ చేశాను, ఎందుకంటే నా ఫోన్లో అయితే ఛార్జింగ్ అయితే లేకుండే. జపాలి హనుమాన్, పాపినాసి, ఇంకా చాలా వంటి టెంపుల్స్ అయితే మేమైతే తిరిగాము. సో గైస్, నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.